హాయ్ అండి అందరికీ. ఈరోజు కొన్ని సామాన్లు కొన్ని తీసుకొచ్చామండి బయట నుంచి. ఏమేమి కొన్నామో మీకు నేను చూపిస్తాను. కొన్నవి కొన్ని సామాన్లైనా బిల్లు బాగా వాచిపోయింది. అయితే కొన్ని మా పాప కోసం తీసుకున్నాను, కొన్ని మా ఇంటి కోసం తీసుకున్నానండి సామాన్లు. ఇదైతే పరుపు అండి, స్పాంజీ పరుపు. మా పాపని హాస్టల్లో జాయిన్ చేసాము కాలేజు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి. తన కోసం ఈ పరుపు అయితే తీసుకున్నామండి. ఇంక ఈ పరుపు గురించి వైజాగ్లో ఉన్న షాపులన్నీ తిరిగామండి. లాస్ట్కి ఒక షాప్లో అయితే దొరికింది. ఇదైతే మాకు రెండు వేల ఐదు వందలు చెప్పారు, మాకైతే ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చారండి, పద్దెనిమిది వందలకి ఇచ్చారు మాకు ఇది. ఇకపోతే చూడడానికి చాలా బాగుందండి, చాలా మెత్త మెత్తగా ఉంది, కొంచెం లెంతీగా కూడా ఉంది. అక్కడ బెడ్స్ ఇదే సైజులో ఉంటాయండి, బెడ్స్కి తగ్గట్టుగా కొలత ప్రకారంగా మేము తీసుకున్నాము. ఇవైతే కొన్ని ఇంట్లోకి, కొన్ని పాప కోసం కొన్నాను. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇవైతే ఈ రాథోడ్ అనే ఒక పెద్ద షాప్ ఉంటుందండి వైజాగ్లో, చాలా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ. నేను ఎప్పుడు అక్కడే స్టీల్ సామాన్లైనా సిల్వర్ సామాన్లైనా ఏవైనా కావాలంటే అక్కడే నేను తీసుకుంటాను. దేవుడి సామాన్లు కూడా ఉంటాయి. ఒక రెండు సిల్వర్ ప్లేట్స్ తీసుకున్నాను. ఒకటి మూతరేకు కోసం, ఒకటి అన్నం వార్చుకోవడానికి కోసం ఒకటి. అవి ఒకటి ఫార్టీ ఫైవ్, ఒకటి థర్టీ ఫైవ్ లాగా పడిందండి. తర్వాత ఇవి చిన్న చిన్న సామాన్లు, ఒక అద్దము, సోప్ బాక్సులు, బట్టల బ్రష్ ఇవి తీసుకున్నానండి. అద్దము, సోప్ బాక్సులు పాప కోసం అండి, బట్టల బ్రష్లు ఇవి మా ఇంట్లోకి. ఇంక ఇదైతే ఒక పెద్ద స్టీల్ ప్లేట్ అండి. అక్కడ భోజనం చేయడానికి పాపకు ఉండాలని కొత్త ప్లేట్ తీసుకున్నాను. ఇంట్లో ఉన్నాయి కానీ అవి ఏమీ వద్దని శర్మ వారు. ఇగోండి, ఇదైతే చాలా వెయిట్గా ఉంది. ఇది మాకు టూ థర్టీ ఇలా పడిందండి, టూ హండ్రెడ్ థర్టీ రూపీస్ పడింది. పైన తన పేరు కూడా రాయించారండి. ఇంక ఇవైతే చిన్న స్పూన్స్ అండి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఏవైనా జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు వేసుకోవడానికి బాగుంటాయి చిన్న చిన్న స్పూన్స్. ఒక పన్నెండు స్పూన్స్ ఉంటాయండి. ఒక సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడింది నాకు. ఇక ఇది వచ్చేసేమో బాస్కెట్ అండి, ప్లాస్టిక్ బాస్కెట్. చాలా బాగుంది, చాలా వెడల్పుగా లోతుగా వచ్చిందండి. ఇది దేనికోసం అంటే టొమాటోస్ కోసం అండి. మేము సిక్స్ ఫైవ్ కేజీస్ అలా తెచ్చేస్తాము, అందుకని ఇంత పెద్దదిగా తీసుకున్నాను. పైగా హోల్స్ వచ్చాయి కదా, టొమాటోస్ త్వరగా పాడవ్వవు. దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ నైన్ పడిందండి.
ఇదైతే ఇంకో బాస్కెట్ అండి. ఇదైతే బంగాళాదుంపలకి స్టోరేజ్కి. చిన్నది అయిపోయింది నా దగ్గర ఉన్న బుట్ట, అందుకని పెద్దది తీసుకున్నాను. బంగాళదుంపలు కూడా ఫైవ్ సిక్స్ కేజీసే తెచ్చేస్తారు మా వారు, అందుకని దానికి కూడా పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి కదా అని బాగుందని తీసుకున్నాను. దాని ప్రైజ్ అయితే వన్ సిక్స్టీ నైన్ అండి. ఇంకా రెండు మ్యాటీస్ తీసుకున్నాను. ఒకటి వచ్చి ఒక మ్యాటీ వచ్చి నాకు ఎయిటీ నైన్ రూపీస్ పడిందండి. తర్వాత చిన్న చిన్న సోప్ బాక్స్ అండి అయ్యి, ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంక ఇవేనండి నేను కొని తెచ్చిన సామాన్లు. ఇంకా చూడడానికి కొంచెమైనా సరే బిల్లు బాగా వచ్చిందండి. ఇంకా బుక్స్ కోసం ఒక పెట్టి, ఒక సూట్ కేస్ కూడా కొనేసామండి. అవైతే వేరే దగ్గర ఉన్నాయి, అవి తీసుకురాలేదు, రేపు తీసుకొస్తారు మా వారు. ఇకపోతే ఈ ప్లేట్ గురించి మా పాప అడుగుతుంది, లెంత్ గురించి. లెంత్ బాగానే వచ్చిందండి. ప్లేట్ అయితే బాగా నచ్చింది అంటుంది, నాకు కూడా నచ్చింది. చాలా వెయిట్ ఉందండి, చాలా బాగుంది. ఇంక ఇవండి మా సామాన్లు. బాయ్ అండి, thank you అండి.